తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడంపై దాఖలైన పిటిషన్లపై హైకోర్టులో విచారణ మొదలైంది. పిటిషన్ల తరపున సీనియర్ లాయర్లు ప్రభాకర్, మయూర్ రెడ్డి వాదనలు వినిపిస్తున్నారు. ప్రభుత్వం తరపున ఏజీ సుదర్శన్ రెడ్డి ఆన్లైన్లో హాజరయ్యారు. ఇక దీనిపై మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడం కోసం విడుదలైనటువంటి జీవో నైన్ సంబంధించి ఏదైతే హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఈ నేపథ్యంలో కూడా ఇప్పటికీ ఆ పిటిషన్ పై కూడా విచారణ కొనసాగుతుంది. ఇటు ప్రభుత్వం తరఫున ఏజీ సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపిస్తున్నారు ఆన్లైన్ లో. మరోవైపు పిటిషన్ తరఫున మయూర్ రెడ్డి, ప్రభాకర్ వాదనలు వినిపిస్తున్న పరిస్థితి. అయితే విచారణ ఇంకా కొనసాగుతుంది. సో ఈ నేపథ్యంలో కూడా మరికొద్దిసేపట్లో ఈ విచారణకు సంబంధించిన పూర్తి హైకోర్టు అంటే వివరాలు బయటకు వెల్లడించే అవకాశం ఉంది. సో ఈ నేపథ్యంలో కూడా అంటే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశంలో జీవోకు సంబంధించి ఛాలెంజ్ చేస్తూ కూడా పిటిషన్ అయితే దాఖలు చేసిన పరిస్థితి. ఈ క్రమంలో కూడా ఈ వాదనలు విన్న అంటే ఏజీ ఏదైతే వాదనలు హైకోర్టు అంటే దీనికి సంబంధించి మరికొద్దిసేపట్లో ఆ వెల్లడించే అవకాశం అయితే ఉంది.
రైట్ శ్రీనివాస్.